మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
అయితే మీరు ఇంద్రజ గారిని తీసుకొచ్చినాక మళ్ళీ ఎలా?
ఇంద్రజ గారిని తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత మాయలోడి సినిమా కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత ఎమ్మెల్యేల సినిమా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత శుభలగ్నం సినిమాకి వచ్చినప్పుడు సౌందర్య ఫోన్ చేసి, సార్ నేను ఒక చిన్న తప్పు చేశాను, నేను రెక్టిఫై చేసుకునే ఛాన్స్ కోసం నేను చూస్తున్నాను సార్, మీరు అవకాశం ఇస్తే.
హ్మ్.
అదేంటమ్మా అంత మాట అన్నావు నువ్వు, అదేంటి నీ సొంత అన్నయ్య లాంటి వాడు నేను, చెప్పమ్మా నీకు ఏం కావాలో చెప్పు అంటే, లేదండి మీ సినిమాలో నేను కనీసం నిలబడినా సరే సరిపోద్ది, సౌందర్యం ఉంది అనేటటువంటి చిన్న పదం వినిపిస్తే చాలు నాకు.
హ్మ్.
అలా సరేనమ్మా నేను నేను ఏదో ఒకటి చేస్తానులే అని చెప్పి అప్పుడు ఈ సాంగ్ చేశానండి బాబు మోహన్ పక్కనే. మరి బాబు మోహన్ పక్కనే చేస్తావా అని కూడా అడిగానండి. ఎస్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను, ఎవరైనా నాకు అనవసరం అండి, మీ సినిమా అయితే చాలు నేను చేస్తాను అంతే అందంతే చేస్తుంది.
ఎలా వచ్చుంటుంది ఆవిడకి ఆ రియలైజేషను? అంటే ముందు వద్దనుకుని
ముందు వద్దనుకున్నప్పుడు అప్పుడు ఏంటంటే అప్పుడు తన మెదడులోనో మనసులోనో మొత్తం మీద ఈ బయట నుంచినటువంటి చెప్పిన మాటలన్నీ కూడా బాగా ఎక్కాయి. అంటే ఆ పెద్ద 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 హీరోలు ఉంటేనే కానీ చేస్తే అలాగా, ఆ చిన్న హీరో మరీ మరీ ఆలీ లాంటి చిన్న హీరో మీద చేయటం ఏంటి అలాగని.
హ్మ్. అవును. అప్పుడు అందులో ఆవిడ she was top.
కోట కూడా మానేశాడండి.
అయ్యో!
మానేస్తే చేయలేనంటే అప్పుడు కోట బదులు భరణిని పెట్టాను నేను.
హ్మ్.
అందుకనే మీకు అప్పటి నుంచి కూడా నాకున్న అనుభవంతో అండి నేను చెప్తున్న మాట ఏంటంటే, క్యారెక్టర్ కన్నా చిన్న హీరోని పెట్టుకుంటే, చిన్న ఆర్టిస్ట్ని పెట్టుకుంటే ఎప్పుడు మీకు నో చెప్పే ప్రసక్తి ఉండదండి. మనం ఏమైతే అనుకుంటున్నామో అది ఎగ్జాక్ట్గా తీసుకురాగలుగుతాము.
హ్మ్.
లేకపోతే చెప్పిందల్లా విని, వాళ్ళు చెప్పేదంతా విని, వాళ్ళ వాళ్ళ బ్రెయిన్లో ఏమైతే ఉందో దాన్ని మాత్రం మనం ప్రొజెక్ట్ చేయాల్సి వస్తుంది. మీకు పెద్ద పెద్ద సినిమాలన్నీ కూడా ఫ్లాప్ అవడానికి ప్రధానమైన కారణం ఇది మాత్రమే.
హ్మ్. ఎందుకంటే డ
వాళ్ళకి అంత బ్రెయిన్స్ ఉండవండి, అంత స్ట్రక్చర్ ఉంటుంది, బాడీ ఉంటుందండి, కానీ బ్రెయిన్ ఉంటుంది, కానీ బ్రెయిన్ వాడతారు.
బాడీ ఉంటుంది కదా! బ్రెయిన్స్ ఉండవు.
అక్కడే వస్తుందండి మెయిన్ ప్రాబ్లం.
ఓహో! లేని బ్రెయిన్‌ని వాడే ప్రయత్నం చేస్తారు కాబట్టి.
లేని బ్రెయిన్ని వాడేటటువంటి ప్రయత్నం చేయటం వల్లే మీకు సినిమాలన్నీ కూడా వరుసట్టి ఫ్లాప్ అవుతున్నాయి.
హ్మ్. అందరు హీరోలు అంతేనా సార్? మీరు డామ్ అని చెప్పారు.
ఏ
కుండ బద్దలు కొట్టి ఇవాళ.
వద్దులండి, ఎందుకు వచ్చింది
కాదు సార్. అంటే సీరియస్‌గా because నిజంగా హీరో సెంట్రిక్ రెమ్యునరేషన్స్ అవి కూడా పెద్ద
ఏమండి, వాళ్ళు ఎవరో బయట వాళ్ళు కాదు, మన వాళ్ళే కదా.
అవును. అంతే కదా!
కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అనేది సామెత ఉంది మనకి.
అవును.
ఎందుకు మనం చించుకుని మన కాళ్ళ మీద మనమే పడేసుకోవడం? వాళ్ళు మన వాళ్ళే కదా.
పోనీ ఒక క్లాత్ వేసి అప్పుడు కడుపు చించుకుందాం సార్. అప్పుడు క్లాత్ తీసేయొచ్చు. అంటే నేను అడగడం అది కాదు సార్. నిజంగానే హీరో సెంట్రిక్ సినిమా బాగా అది అది ఇంకో స్కూల్ ఆఫ్ థాట్. అంటే హీరో కోసం డైలాగులు, ప్లానింగ్, స్క్రీన్ ప్లే ప్లాన్ చేయడం అది ఇది. అలా ఆ స్కూల్ ఆఫ్ డైరెక్టర్స్ కూడా చాలా మంది ఉన్నారు.
వాళ్ళు కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న వాళ్ళు ఉన్నారండి, ఉన్నారు.
రన్ ఉన్నారు తప్పకుండా. అవును కదా సార్. అంతే కదా సార్.
ఏమండి, కథే ఇదిగా పెట్టుకున్న వాళ్ళందరూ కూడా కథ కథ మీద రన్ అవుతారు సార్. సినిమా మీద, సినిమాకి దానికి సంబంధించినటువంటి అనువుగా.
హీరో మంచి అన్నా చేయొచ్చు, చెడు కూడా చేయొచ్చండి. ఏదైనా చేసినా సినిమా హిట్ అవ్వడానికి ఏం కావాలో అది మాత్రం కోరుకుంటారు. దాన్నే ప్రజెంట్ చేస్తారు. అప్పుడే డెఫినెట్గా ఆడతాయి కూడానండి.
మన సుకుమార్ గారు ఈ రెండింటిని బ్లర్ చేసి కథలో ఉండే అబ్నార్ ఇంపర్ఫెక్షన్స్ హీరోలో, అంటే కొంచెం ఇలా పెట్టుకోవడం కానీ పుష్పలో పుష్పరాజు, లేకపోతే తగ్గేదేలే అంటాం.
హ్మ్. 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 అంటే అదేం తప్పేం లేదండి. అది క్యారెక్టరైజేషన్ అయినప్పుడు
అప్పుడు మరి వాళ్ళు పెద్ద హీరోలు అయ్యిండి, స్టార్ మెటీరియల్ అయ్యిండి కూడా వాళ్ళు ఒదిగిపోయినట్టే కదా క్యారెక్టర్లో.
హ్మ్. గ- గ- వ- Allu Arjun is really అక్కడ చాలా బాగా చేశాడండి అతను.
అల్లు అర్జున్ గారు for example. అవును, నేషనల్ అవార్డు వచ్చింది ఆయనకి. సో అలా అంటే ఇప్పుడు కొద్ది కొద్దిగా మేబీ కృష్ణారెడ్డి గారు ఈ నెక్స్ట్ సినిమా కూడా we are waiting sir. మంచి సోషల్ ఫ్యాంటసీ చూసి ఎన్రోల్ అయింది సార్ మీరు చెప్పిన the knowledge type. ఎందుకంటే మనకి ఎంతసేపు ఈ ప్లేన్లోనే లేదు అలాంటివి కాకుండా.
<chuckles> లేదండి, కంప్లీట్గా ఒక కొత్త సినిమాని కొత్త జోనర్లో కొత్తదనం క్రియేట్ చేసినట్టే నేను చూపెడతాను సినిమానండి.
హ్మ్.
ఎందుకంటే నాకు గ్యాప్ కూడా వచ్చేస్తుంది. ఈ గ్యాప్లో నేనేం చేశానంటే ఖాళీగా అయితే లేనండి, ప్రతి క్షణం పని చేస్తూనే ఉన్నానండి.
హ్మ్. హ్మ్.
అందులో కొన్ని పనులు చెప్తాను మీకు ఏం చేశాను అని. నేను రాబోయేటటువంటి నా జీవితానికి సరిపడా నేను కథలన్నీ అల్లేసుకుని రెడీగా పెట్టేసుకున్నానండి.
హ్మ్. సినిమాలు తీయడానికి
నా దగ్గర ఇప్పుడు పది కథలు స్టోర్ ఉన్నాయండి,
బాబా బాబా
స్టాక్ ఉన్నాయి. ఇందులో ఇవన్నీ కూడా నేను చేస్తానండి. ఒక మెజిషియన్స్ లవ్ స్టోరీ రెడీగా ఉంది సిద్ధంగా.
మెజిషియన్.
మెజిషియన్ లవ్ స్టోరీ అండి, love story of a magician. Next అమ్మ పుట్టిన ఊరు ఒకటి సిద్ధంగా ఉందండి. గంధర్వవనం ఒకటి రెడీగా ఉంది. ఇలాంటివి ఒకటి కాదు, ఒకటి కాదండి, ఎన్నున్నాయో పది సినిమాలు నేను సిద్ధం చేసి పెట్టుకున్నానండి.
ఎక్కడి నుంచి పుట్ కానీ ఎక్కడి నుంచి పుడుతున్నాయి మీకు ఇప్పుడు? అంటే what is influencing your thought into certain kinds of stories?
Your good question అండి, మళ్ళీ మిమ్మల్ని అభినందిస్తున్నా.
Sir.
నాకు అంటే ఒక మనిషికి ఒక జల ఉంటుందండి, అది బ్రెయిన్లో అన్నా ఉండొచ్చు, బాడీలో అన్నా ఉండొచ్చు, ఏదన్నా ఉండొచ్చు అండి. అది బ్రెయిన్లో ఉంటే ఒకలా ఉంటుందండి. అది బ్రెయిన్లో బ్రెయిన్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, నా దగ్గర ఈ కథల యొక్క సంఖ్య పెరిగిపోతూ ఉన్నప్పుడు ఇప్పుడు నేను ఏం చేశానంటే, ఇప్పుడు చెప్తాను మళ్ళీ మీకు. నేను అందమైనటువంటి కథలు వన్ పేజీలో కొన్ని రాసేసుకున్నానండి. దరిదాపుగా ఒక ఇరవై కథల దగ్గర రాసేసానండి. ఈ ఇరవై కథల్ని వారానికి ఒకటి చొప్పున యూట్యూబ్లో రిలీజ్ చేస్తానండి. ఈ ఇరవయే కాదండి, దరిదాపుగా నాకు ఆరేళ్ళకి సరిపడే కథలు ఉంటాయండి వారానికి ఒకటి చొప్పున రిలీజ్ చేయడానికి
యూట్యూబ్లో.
యూట్యూబ్లో చేస్తానండి. ఇది కాకుండా
అంటే యూట్యూబ్లో సినిమాలు తీస్తారు, బుజ్జి బుజ్జి సినిమాలా?
చిన్న చిన్నవి ఓన్లీ ఐదు నిమిషాల పాటు నేను అందంగా చేస్తానండి. నా డిక్షన్లోనే ఉంటుందండి.
ఎవరి కోసం ఎవరి కోసం ఆడియన్స్ కోసమా సార్?
<laughs> Yes.
అంటే ఎందుకు అడిగానంటే
Yes. Audience are crazy to see such kind of things, new things.
something new you want to tell without putting in the effort of a full film.
Yeah! Yeah!
ఐదు నిమిషాలు చేస్తారు అయితే.
ఐదు నిమిషాల్లో ఒక కథ చెప్పేస్తానండి. ఇలాంటి కథలు నా దగ్గర చాలా ఉండిపోయినాయి. అయన్నీ కూడా చేసుకుంటూ, చేసుకుంటూ, చేసుకుంటూ వెళ్ళిపోతానండి. అవి చేస్తే నాకు వారానికి ఒకటి చొప్పున రిలీజ్ చేస్తే ఆరేళ్ళు ప- సమయం పడద్దండి నాకు.
బాబోయ్, అన్ని కథలా సార్?
ఆ! ఇది కాకుండా ఆ!
అంటే ఫిఫ్టీ టూ ఇంటూ సిక్స్, యాభై రెండు వారాలు ఇంటూ ఆరు.
ఆ! ఆ! యాభై రెండు వారాలంటూ ఆరు మూడు వందల కథల పైన నా దగ్గర సిద్ధంగా ఉన్నాయి.
ఉమ్.
నేను నేను ఇప్పుడు ఇరవై రాశానండి.
ఉమ్.
రాయడమే. ఇంకా రాసుకుంటూ పోతానండి ఇక్కడి నుంచి.
ఉమ్. ఉమ్.
ఇది కాకుండా మళ్ళీ ఇంకొక పని చేస్తానండి.
ఉమ్.
అదేమిటి అనంటే ఇప్పుడు ఆహ్, హ్మ్, ఇప్పుడు ఆడియన్స్‌కి చాలామందికి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం నాది.
అవును.
సో, నేను మ్యూజిక్ చేయకుండా ఉండటం అనేటటువంటిది నేను నేరంగా ఫీల్ అయ్యానండి. తప్పు చేస్తున్నానేమో అని నాకు ఫీలింగ్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
సరే, అం- అందుకని మరి ఆడియన్స్ ముందుకు ఎలా తీసుకెళ్దాం? Private album, no, don't do a somebody who did already, something new.
um. Um.
అంటే సంథింగ్ న్యూ అంటే మళ్ళీ ఇది న్యూ అని మీరు అడగొచ్చండి.
ఉమ్.
కాకపోయినా ఉన్నట్లు the best select చేసుకోవాలి మనం. అలా నేను సెలెక్ట్ చేసుకున్నా.
ఉమ్.
అదేమిటి అని అంటే ఇప్పుడు యూట్యూబ్లోను ఈ మధ్య ఒక పాట ఒకటి వచ్చిందండి, రాధమ్మ అలాగని ఒక పాట, మీరు చూసారో లేదో.
ఉమ్. ఉమ్. రాధమ్మ,
ఆ, అది బాగుందండి, చాలా బాగుంది, మంచి పాట. అలాగే బుల్లెట్ బండి ఎక్కి వస్తానప్ప అంటూ ఒక పాట బండికి
నీ బుల్లెట్ బండి వచ్చేస్తావా డుగ్గు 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 పట్టు.
కానీ సో ఆ, చూసారా అంటే ఆ, ఇవన్నీ ఇప్పుడు అది తానే పాడింది, ఇక్కడ తాను పాడలేదండి.
ఆ, భలే.
అంటే తాను పాడినా తాను పాడకపోయినప్పటికీ కూడా అవి ప్రజెంట్ చేస్తున్నారు.
అవును.
సో ఇలా నేను ఎందుకు చేయకూడదు అని నాకు ఒక పెద్ద ప్రశ్న వచ్చింది.
ఉమ్.
అప్పుడు నాకు నేను నెలకు ఒక ఒకటి ఒక పాట ఒకటి చొప్పున రిలీజ్ చేసుకుంటూ పోతానండి.
లిరిక్ ఆల్రెడీ రెడీ
లేదు, ఇంక ఏది రెడీ లేదు, ట్యూన్స్ మాత్రం రెడీ అండి.
లేదు మీకు ట్యూన్స్ మాత్రం రెడీగా ఉన్నాయి, వాటిని రాయించడం అంతే.
<laughs> ఏ రాయి ఎంతసేపు రాయిస్తారండి, ఏ రాయించుకోవడం, శుభ్రంగా పాడించుకోవడం, మార్కెట్లోకి ఆ, నేనే యాక్ట్ చేస్తానండి. అది నేనే చేస్తాను.
ఉమ్.
ఎవరో ఒక అమ్మాయినో ఇంకొకరినో వేసుకుంటానండి.